భార్యాభర్తలు ఇద్దరూ ఒక వృద్ధురాలైన పళ్ళ వ్యాపారి నుండి బత్తాయి పళ్ళు కొంటూ ఉండేవాళ్ళు. కొన్న తర్వాత అతను ఒక కాయను ఒలిచి అందులోంచి ఒక తొన తీసి నోట్లో వేసుకొని, అబ్బా పుల్లగా ఉన్నాయే అంటూ ఆ మిగిలిన పండు ఆ పళ్ళ వ్యాపారికి ఇచ్చేసేవాడు. ఆ వృద్ధ మహిళ అందులోంచి ఒక తొన తీసుకొని నోట్లో వేసుకొని తిని, తీయగానే ఉన్నాయే అని తలెత్తేలోపు ఆ దంపతులిద్దరూ వెళ్ళిపోయేవాళ్ళు. పళ్ళు తీయగానే ఉన్నాయి కదా, ప్రతిసారి ఈ నాటకం ఎందుకు అంటూ నిలదీసింది అతని శ్రీమతి. అతను నవ్వు నవ్వి, ఆ తల్లి ఎప్పుడూ తీయని పండ్లే అమ్ముతుంటుంది, కానీ ఒక్క పండు కూడా తినదు, తినలేదు. ఈ విధంగానైనా కనీసం ఓ పండు తింటుందని ఇస్తూ ఉంటాను. ఆ పళ్ళమ్మే వ్యాపారి పక్కనున్న మరొక వ్యాపారి ఇదంతా చూసి, అవును, ప్రతిసారి ఒకటి రెండు పళ్ళు ఎక్కువగా అతనికి ఇస్తూ ఉంటావు, ఎందుకు అని కుతూహలం పట్టలేక అడిగింది. పళ్ళమ్మే స్త్రీ నవ్వుతూ, నాకు తెలిసి అతను నా చేత ఒక పండు తినిపించడం కోసం ఇదంతా చేస్తున్నాడు. నేనెవ్వరికీ ధరకన్నా ఎక్కువ పళ్ళు ఇవ్వను, కానీ అతని ప్రేమభావమే నా చేత ఒకటి రెండు పళ్ళు ఎక్కువ వేయిస్తూ ఉంటుంది. జీవితంలో ఇటువంటి చిన్న చిన్న ఆనందాన్నిచ్చే పనులే తోటివారి పట్ల ప్రేమభావాల్ని పెంచుతుంటాయి. అటువంటి గొప్ప అద్భుతమైన దయాగుణం మనం కూడా కలిగి ఉండాలని కోరుకుందాం. Good luck.